A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధాన రాజకీయ పార్టీల మధ్య మంచి హోరాహోరీగా పో పోటీ జరుగుతున్నదనమాట. తెలుగుదేశం కూటమిను, రెండోది ఏంటంటే వైఎస్ఆర్సీపీ. ఎవరిని అడిగినా కూడా అంటే పార్టీ అభిమానులు కాకపోతే ఎట్లా చెప్తారంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయంటారు. ఎవరు గ్యారంటీగా ఎవరికి చెప్పట్లేదు. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో వైఎస్ మన తెలుగుదేశానికి పట్టుంటే, కూటమికి పట్టుంటే, పల్లె ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి ఉందండి. ఏదైనా కూడా చివరి వరకు చెప్పలేం. కానీ ఇక్కడ ఈ పార్టీ ఎన్నికల గుర్తులు కొంచెం వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించినంత వరకు ఆ సైకిల్ గుర్తు ఉందన్నమాట. సైకిళ్ళు ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి, చాలా తక్కువ కదా. అదే ఫ్యాన్లు అయితే ఎండాకాలము, జగన్ గారి అదృష్టం ఏంటంటే ఎండాకాలంలో ఎలక్షన్స్ వచ్చినాయి, ప్రతి ఇంట్లో కూడా ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్ లేకుండా ఎవరు పడుకోరు. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా కూడా ఫ్యాన్ తిరుగుతూ ఉండాలన్నమాట. అంటే ఓటర్ యొక్క మనస్సులో ఈ ఫ్యాన్ గుర్తు అనేది బాగా పడిపోతుందండి. ఇప్పుడు పాత రోజుల్లో అంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రారంభించినప్పుడు సైకిళ్ళు ఎక్కువ ఉండే కాబట్టి ఆయన సైకిల్ గుర్తు తీసుకున్నాడు. అంటే మధ్యతరగతి వాడిని చేసుకుంటూ మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, అయితే పోను పోను సైకిల్ యొక్క ఉపయోగం తగ్గిపోయి మోపెడ్లు బైకులు వచ్చిన తర్వాత అట్లాగే తెలుగుదేశం యొక్క గ్రాఫ్ కూడా పడిపోతున్నది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మా ఛానల్ ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ఓటమి పాలవుతుంది. దానికి చాలా కారణాలు, అనేక కారణాలు ఇంతకుముందు మా వీడియోలో చెప్పాము. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే ఈ సైకిల్ గుర్తు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఒక పార్టీది బీఆర్ బీఎస్పీ పార్టీది అనుకుంటా, ఏనుగు గుర్తు అనమాట. వాళ్ళు ఎప్పుడైనా ప్రభుత్వంలో రాగలరండి? రాలేరు కదా. అట్లాగే ఈ సైకిల్ గుర్తు గల తెలుగుదేశానికి మరి గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఈ ఎలక్షన్స్ మేలో ఎండలో జరుగుతున్నాయి కాబట్టి ఓటర్లంతా కూడా ఫ్యాన్ కింద సేద తీర్చుకుందాం అనుకుంటారు. అంటే వాళ్ళకు సైకలాజికల్గా ఏంటంటే వాళ్ళు ఓటు వేసేటప్పుడు కూడా ఈవీఎం దగ్గరికి వెళ్ళంగానే ఆటోమేటిక్గా ఫ్యాన్ వేసుకుందామని ఫ్యాన్ అయిపోతారనమాట. అంటే ఫ్యాన్ సింబల్కి ఓటేస్తారు. అలా జరగచ్చని మా ఇదనమాట. ఏదైనా కూడా చంద్రబాబు నాయుడు గారు హైటెక్ పనులు చాలా చేస్తున్నారు, కానీ ఓల్డ్ సింబల్ అయిన సైకిల్ని మాత్రం మార్చలేకపోతున్నారు. మరి ఆలోచించాలి తెలుగుదేశం శ్రేణులు. ఇప్పుడు మేము ఫైనల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గెలవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిల్లో ఈ ఎండాకాలంలో ఈ ఎలక్షన్ జరపడం కూడా ప్రతి ఇంట్లో కూడా ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది. అట్లాగే ఈ పోలింగ్ స్టేషన్స్లో కూడా ఫ్యాను అవసరం ఉంటుంది కదండి. కాబట్టి ఫ్యాన్ని వాళ్ళు ఆపలేరు. ఇప్పుడు మిగతా సింబల్స్ సైకిల్ ఉండకూడదు, లేకపోతే కమలాలు ఉండకూడదు, ఇంకో పార్టీ సింబల్స్ ఉండకూడదు అంటారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం, మరి ఆయన తెలివితేటలు ఏమో కానీ ఫ్యాన్ గుర్తు తీసుకోవటం వల్ల ఇప్పుడు ఎలక్షన్ బూత్లో కూడా ఫ్యాన్ ఉంటుందన్నమాట. ఫ్యాను తీసేయడానికి వీల్లేదు. కానీ నేను ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏమంటారంటే పార్టీ సింబల్స్ ఏమి ఉండకూడదు అంటారు. మరి ప్రతి చోట కూడా ఏసీ రూములు వాళ్ళు పెట్టలేరు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని అన్ని విధాలు కలిసి వస్తున్నదండి. మరి మేము చెప్పేది కూడా అదే అనమాట. తెలుగుదేశం అప్డేట్ కావాలి ఈ పార్టీ సింబల్లో. పార్టీ సింబల్లో విషయంలో పార్టీ సింబల్ విషయంలో పార్టీ కనుక అప్డేట్ చేసుకుంటే, అంటే సైకిల్ గుర్తు కనుక మారిస్తే కొద్దిగా విజయ అవకాశాలు మెరుగవుతాయి. లేకపోతే ఈ సైకిల్ గుర్తు, ఏనుగు గుర్తు ఇవి ఎవరికి కూడా ఓటర్స్కి అంత కనబడట్లేదు కదండి ఈ రోజుల్లో. కాబట్టి వాటి యొక్క విజయ అవకాశాలు తక్కువ ఉంటాయని మేము చెప్తున్నాం అనమాట. ఉంటామండి.